Welcome to Mega9. నేను మీ జర్నలిస్ట్ అలిమ్ని. బోరుగడ్డ అనిల్ గతంలో ఏదైతే గుంటూరు చెందిన లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి సంబంధించిన ఏదైతే హార్ట్కి సంబంధించి రిపోర్టు, అంటే తన తల్లిగారి ఆరోగ్యం బాగోలేదు, ఆమెకి మెరుగైన వైద్య చికిత్సలు చేయించాలి, ఆమెను చెన్నై తీసుకువెళ్ళాలని చెప్పేసి కూడాను లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి చెందిన ఎవరైతే చీఫ్ సూపరింటెండెంట్ ఉన్నారో శర్మ గారి చేత ఒక సర్టిఫికేట్ను కూడా తీసుకున్నానని చెప్పి హైకోర్టులో సబ్మిట్ చేశారు. ఆ సర్టిఫికేట్ ఆధారంగా ఆయనకి తల్లి ఆరోగ్యం బాగోలేదు, ఒక్కగానొక్క కొడుకు ఖచ్చితంగా ఆమె వద్ద ఉండాలని చెప్పి కూడా లాయర్లు ఎవరైతే బోరుగడ్డ అనిల్ లాయర్లు అటు హైకోర్టులో చెప్పిన సందర్భంలో కూడాను హైకోర్టు బెయిల్ ఇవ్వడం జరిగింది. కాగా ఏదైతే లలిత సూపర్ స్పెషాలిటీ సంబంధించిన మెడికల్ సర్టిఫికేట్ ఏదో ఉందో, రఘువ శర్మ ఇచ్చిన మెడికల్ సర్టిఫికేట్ ఉందో ఆ సర్టిఫికేట్ ఫేక్ అని చెప్పేసి అటు గుంటూరు పోలీసులు హైకోర్టులో తమ ఒక పిటిషన్ని దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో హైకోర్టు ఈ అంశం మీద సీరియస్ అయింది. ఖచ్చితంగా దాని మీద విచారణ జరపాలని చెప్పి కూడాను హైకోర్టు పోలీసుల్ని ఆదేశించింది. ఒక సీల్డ్ కవర్లో నివేదిక ఇవ్వాలని చెప్పి కూడాను హైకోర్టు పోలీసులను కోరటం జరిగింది. ఈరోజు ఏదైతే హైకోర్టుకు సంబంధించి కూడాను బోరుగడ్డ అనిల్ బెయిలు పిటిషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏదైతే గతంలో తప్పు చేసిన బోరుగడ్డ అనిల్ ఏదైతే నకిలీ ధృవీకరణ పత్రం హెల్త్కి సంబంధించి వాళ్ళ అమ్మగారు అప్పగించారో దాని మీద విచారణ ఏమైందని చెప్పి కూడా హైకోర్టు అడిగింది. ఒక సీల్డ్ కవర్లో రిపోర్ట్ కూడాను పోలీసులు ఇవ్వడం జరిగింది. ఈ సీల్డ్ కవర్లు ఇచ్చిన ఆ రిపోర్టు అనుగుణంగా అది తప్పుడు ధృవీకరణ పత్రం, తాము లలిత సూపర్ స్పెషాలిటీ సంబంధించిన ఎవరైతే చీఫ్ సూపరింటెండెంట్ ఉన్నారో శర్మ గారిని విచారించమని చెప్పి కూడా పోలీసులు తెలియజేశారు. ఆ కవర్లో ప్రత్యేకించి కూడాను ఒక నివేదిక తయారు చేసి ఇది ఖచ్చితంగా 100% ఫేక్ అని చెప్పి కూడాను పోలీసులు హైకోర్టులో విన్నవించారు. ఈ నేపథ్యంలో బోరుగడ్డ అనిల్ సంబంధించిన న్యాయవాదులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. భయపెట్టి ఇటువంటి తీర్పు తప్పు తీర్పు వచ్చేలా కూడాను పోలీసులు ప్రోత్సహిస్తున్నారని చెప్పి కూడాను ఒక అబ్జెక్షన్ దాఖలు చేసినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో హైకోర్టు ఏదైతే పోలీసులు సీల్డ్ కవర్ నివేదిక కాకుండా Guntur magistrate first class magistrate వద్దకు వెళ్ళి ఎవరైతే Lalitha super speciality chief superintendent ఉన్నారో శర్మ గారు, ఆయన తీసుకువెళ్ళి నివేదిక ఒకటి తయారు చేసి సీల్డ్ కవర్లో రిజిస్టర్ అందజేయవలసిందిగా కూడాను హైకోర్టు ఈరోజు రిజిస్టర్ని ఆదేశించింది. ఏదేమైనా సరే బోరుగడ్డ అనిల్ తన బెయిల్ విషయంలో ఇంకా కొన్ని రోజులు ఆగాల్సినట్టుగానే తెలుస్తుంది. ప్రస్తుతం ఆయన రాజమండ్రి సబ్ జైల్లో ఉన్నారు. అంతేకాకుండా తన ఆరోగ్యం బాగోట్లేదు, తన తల్లికి బైపాస్ సర్జరీ చేసిన నేపథ్యంలో బెయిల్ పిటిషన్ పెట్టుకోవడం జరిగింది. తనకు బెయిల్ కావాలి, తన తల్లి ఆరోగ్యాన్ని తను చూసుకోవాలని చెప్పి కూడాను బోరుగడ్డ అనిల్ చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా బోరుగడ్డ అనిల్కు బెయిల్ వచ్చే పరిస్థితి అయితే ఎక్కడా కూడా కనిపించట్లేదు. పోలీసులు ఏదైతే ఒక సీల్డ్ కవర్లో హైకోర్టుకి నివేదిక ఇచ్చారో ఆ నివేదికలో ఖచ్చితంగా బోరుగడ్డ అనిల్ స్థానికంగా ఉన్న గుంటూరు లలిత సూపర్ స్పెషాలిటీ వైద్యుని బెదిరించి ఒక నకిలీ ధృవీకరణ పత్రం, అంటే ఆ సంతకం కానీ ఆ లెటర్ ప్యాడ్ కానీ దానికి ఏదైతే ఒక రిపోర్టు నివేదిక ఉందో అది తను ఇవ్వలేదని చెప్పి కూడాను Lalitha super speciality chief superintendent Sharma చెప్పిన నేపథ్యంలో అదే నివేదికను సీల్డ్ కవర్లో హైకోర్టుకి అందజేశారు. హైకోర్టులో ఈరోజు బోరుగడ్డ అనిల్ తరపు న్యాయవాదులు ఇది ఖచ్చితంగా పోలీసులు ఏమన్నా భయభ్రాంతులు గురి చేసి ఒక నివేదిక ఇచ్చారేమని చెప్పి కూడా ఒక అభిప్రాయాన్ని అందించే నేపథ్యంలో కొద్దిగా వెసులుబాటు బోరుగడ్డ అనిల్ తరపు న్యాయవాదులకు లభించినట్లు ఉంది. గుంటూరు ఏదైతే ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ ఉన్నారో ఆయన వద్ద ఒక నివేదికను తయారు చేసి సీల్డ్ కవర్లో తిరిగి రిజిస్టర్కి హైకోర్టు రిజిస్టర్కి పంపించవలసిందిగా కూడాను రిజిస్టర్కి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఈ నేపథ్యంలో బోరుగడ్డ అనిల్ బెయిల్కి సంబంధించి కూడాను ఒక సందిగ్ధత నెలకొంది. ఖచ్చితంగా బెయిల్కి సంబంధించిన అంశం ఇది ఏదైతే మెడికల్ సర్టిఫికేట్ల అంశం ఉందో అది తేలిన తర్వాత మాత్రమే హైకోర్టులో బెయిల్ వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది.